మ్యాడీ ప్రిన్సిపల్ ప్రిన్సిపల్ సార్ దగ్గరకు మధుని అలాగే తనని ఫ్రాడ్ చేసిన మనిషిని తీసుకుని వచ్చి మధు ఎలాంటి తప్పు చేయలేదని నిరూపిస్తాడు. దాంతో అక్కడ ఉన్న ప్రిన్సిపల్ సార్ అయితే ఇదంతా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడ ఉన్న మ్యాడీ అయితే ఇప్పటికైనా అర్థమైందా సార్ మధు ఎలాంటి తప్పు చేయలేదని? ఇదిగోండి ఇతనే మధు ఫోన్ ట్రాక్ చేసి ఆ తన అకౌంట్లో డబ్బులు పడినట్లుగా ఇలా మెసేజ్ పంపించాడు. అసలు ఇదంతా చేసింది ఈ ఈ అబ్బాయి ఈ అబ్బాయి వెనక ఎవరున్నారో తెలుసుకోండి. అంతేగాని మధుని మీరు ఇలా శిక్షించడం కరెక్ట్ కాదు సార్ అని చెప్పి మ్యాడీ అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే ప్రిన్సిపల్ అయితే మమ్మల్ని క్షమించమ్మా, నిన్ను అపార్థం చేసుకున్నాము, ఈ సాక్ష్యాలన్నీ చూసి నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాము అని చెప్పి ఆ సార్ అయితే అంటూ ఉంటారు. ఆ మాట వినగానే మ్యాడీ అయితే సార్ ఇప్పటికైనా సరే మధుని నమ్ముతారు కదా, మధుని మధుకి హాల్ టికెట్ ఇచ్చి ఎగ్జామ్కి రాయిస్తారు కదా అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే సార్ అయితే తప్పకుండా నీ నువ్వు సెమిస్టర్ ఎగ్జామ్ రాస్తావమ్మా, నీకు హాల్ టికెట్ ఇస్తాను అని చెప్పి అంటాడు. ఇక అక్కడ ఉన్న చందు అయితే హాల్ టికెట్ తీసుకుని వస్తూ ఉంటాడు. ఇదిగోండి ఈ అబ్బాయిని పోలీసులకి పట్టించండి అని చెప్పి అక్కడ ఉన్న ప్రిన్సిపల్ సార్ అంటారు. దాంతో ఆ అబ్బాయి వెనుక ఉన్నది ఎవరో వాళ్ళు అయితే తెలుసుకోవాలని అనుకుంటారు. ఇక అక్కడ ఉన్న మ్యాడీ మధుని చూసి, చూసావా మధు, సాయంత్రంలోగా నీకు హాల్ టికెట్ హాల్ టికెట్ వచ్చేలా చేస్తాను అన్నాను, చేశాను చూడు, నేను నేను నీకు ఇచ్చిన మాట తప్పలేదు అని చెప్పి మ్యాడీ మధుతో అంటాడు. ఆ మాట విని మధు అయితే thank you Maddy, నువ్వే గనుక లేకపోయింటే ఈ పాటికి నేను ఏమైపోయేదాన్నో, ఈ సెమిస్టర్ ఎగ్జామ్ రాయకుండా అలా ఉండేదాన్ని అని చెప్పి అంటూ ఉంటుంది.